హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ చేసి చూపించబోతున్నానండి. నేను ఎక్కువగా ఇంట్లో ఈజీగా చికెన్ బిర్యానీ అనేది చేస్తూ ఉంటాను. ఆ బిర్యానీని ఎలా చేయాలో ఈరోజు మీకు వీడియోలో చేసి చూపించబోతున్నాను. మనకి బయట హోటల్లో తినే బిర్యానీ కన్నా కూడా చాలా టేస్టీగా చాలా సులువుగా చేసుకోవచ్చండి. రైస్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో. బాగా పొడుగ్గా పొడి పొడిలాడుతూ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. ముక్కకైతే ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి భలే సాఫ్ట్గా జ్యూసీగా తినే కొద్దీ తినాలనిపించేంత టేస్టీగా ఉండిద్ది. ఈ చికెన్ బిర్యానీని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చికెన్ దమ్ బిర్యానీ తయారు చేయడం ఎలాగో చూసేయండి. ఫస్ట్ మిక్సీ జార్లోకి ఒక 10 పచ్చిమిర్చిని తీసుకోండి. కొంచెం కారం ఎక్కువగా ఉన్న పచ్చిమిర్చిని అయితే ఒక 10 తీసుకున్న తర్వాత ఒక గుప్పెడు పుదీనాకుని శుభ్రంగా కడిగేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉండేటట్టు ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. అదే మీరు రోట్లో నూరేటట్టయితే మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు కచ్చపచ్చగా దంచేసి పెట్టుకోండి. ఇప్పుడు 1 కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా 3-4 సార్లు చికెన్ని కడిగేసుకొని పెట్టుకోవాలి. ఈరోజు అయితే 1 కేజీ చికెన్ తోటి చికెన్ దమ్ బిర్యానీ అనేది చేసి చూపించబోతున్నాను. పర్ఫెక్ట్ కొలతలండి. 1 కేజీ చికెన్కి మసాలాలు కానీ అన్నీ పర్ఫెక్ట్గా కొలతలతో చూపిస్తాను. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచి సరిపోను కల్లుప్పు కానీ లేదా సాల్ట్ కానీ వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్లు కారం అయితే సరిపోద్దండి. మీరు తినే కారాన్ని బట్టి అయితే ఇక్కడ కారం అనేది వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు కారం వేసాను. అలాగే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అప్పటికప్పుడు నూరుకుని వేసుకుంటే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగుండిద్ది. అలాగే ఒక పావు కేజీ పెరుగు, అదే కప్పుల్లో అయితే ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టించిన పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ అంతా కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను వేయించిన ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. నేనైతే ఇంట్లో చేసిన బిర్యానీ మసాలానే వేసానండి. మీకు ఇంట్లో చేసింది లేకపోతే బయట కొన్నదైనా సరే బిర్యానీ మసాలా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూను వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. నిమ్మరసం కూడా ఇలా పిండుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కూడా ఈ చికెన్ ముక్కలకు బాగా పట్టేంత వరకు ఇలా చేత్తోటి కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట పాటైనా సరే ఈ చికెన్ని బాగా నాననివ్వాలి. ఇలా ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా ఇక్కడ నేను 1 కేజీ చికెన్కి 1 కేజీ బియ్యం అయితే తీసుకున్నానండి. మీరు కావాలంటే కేజీ అయినా తీసుకోవచ్చు, లేదా ముప్పావు కేజీ అయినా సరే తీసుకోవచ్చు. నేనైతే 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని మళ్ళీ నీళ్ళు పోసి ఒక అరగంట సేపు ఈ బాస్మతి రైస్ని కూడా నానబెట్టుకోవాలి. అప్పుడే రైస్ అనేది బాగా పొడుగ్గా వచ్చింది. ఇప్పుడు మనం బిర్యానీ ఏ గిన్నెలో అయితే చేయాలనుకుంటున్నామో కొంచెం వెడల్పుగా ఇలా ఉన్న గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక 100 గ్రాములు లేదా ఒక అరకప్పు ఆయిల్ అయినా సరే వేసుకొని, ఈ ఆయిల్ బిర్యానీ అంతటికి సరిపోనండి. ఈ ఆయిల్లోకి పొడుగ్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని, ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలని మూడొంతులు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఇక ఇదే ఆయిల్లోకి హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. అంటే చెక్క, లవంగ, దాల్చిన చెక్క, అనాస పువ్వు, షాజీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మనం ముందే ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని కూడా వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంటని ఈ చికెన్ని ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక చుక్క వాటర్ కూడా మనం ఇంకా వేయకుండా ఈ చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే చికెన్ని 70% కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల పాటు ఉడికించామంటే ఇలా చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తాయి. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత హైలో ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓవర్ కుక్ చేయకూడదు. మరి ఓవర్ కుక్ చేసామంటే ముక్క అనేది విడిపోయిద్ది. అందుకని ఒక 10 నిమిషాలు మీడియం, ఒక 5 నిమిషాలు హైలో పెట్టేసి ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేయాలి. మీకు చూపిస్తాను మనకి గ్రేవీ లాగా ఎలా వస్తుందో. 70% కుక్ చేసుకున్న తర్వాత మీకు చికెన్ అనేది చూపిస్తాను. ఈలోగా రైస్ కుక్ చేసుకోవడానికి వాటర్ తీసుకొని ఇందులోకి రుచి సరిపోను ఉప్పు, అంటే మనం చికెన్కి సరిపోను వేసుకున్నాం, ఇది రైస్కి సరిపోను ఉప్పు వేసుకొని రైస్ అంటుకోకుండా రావడం కోసం ఒక పావు టీ స్పూను ఆయిలు, 2-3 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇందులో కూడా హోల్ బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. ఇలా వేస్తే మనకి రైస్కి ఆ మంచి మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా పడతాయి చక్కగా. అందుకని హోల్ బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకొని ఇలా వాటర్ అనేది బాగా ఇలా తెరలాలన్నమాట. ఇలా బాగా తెరులుతున్నప్పుడు ఇక మనం ముందే నానబెట్టి ఉంచిన బాస్మతి రైస్లో నుంచి వాటర్ ఏమి రాకుండా ఓన్లీ రైస్ వరకు వేసుకోవాలి. వేసుకొని గరిటెతోటి ఎక్కువ కదిలించకుండా ఒక్కసారి జస్ట్ అలా కదిలించేసి ఉడకనివ్వాలి రైస్ని. ఇక్కడ మీకు కర్రీ అంతా కూడా రెడీ అయినాక చూపిస్తున్నాను చూడండి. చికెన్ అనేది 70% మాత్రమే మనం కుక్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ లాగా లేకుండా ఇలా గ్రేవీ లెక్క ఉండాలన్నమాట. ఇలా ఉడికించిన తర్వాత ఈ చికెన్లో నుంచి సగం చికెన్ని తీసుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. సగం తీయంగా మిగిలింది కదా, ఈ చికెన్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకా ఇదే గిన్నెలోకి నేనైతే బిర్యానీ చేస్తాను. ఇంక ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని రైస్ని కుక్ చేసుకుందాం. రైస్ అనేది ఇలా 70% కుక్ చేసుకోవాలి. మనం చేతితోటి అన్నం మెతుకు పట్టుకొని చూసామంటే ఇలా నలిపితే ఇరగాలన్నమాట అన్నం మెతుకు అనేది.
ఇలా ఉంటే సరిపోద్ది, మరీ ఎక్కువ కుక్ చేసుకుంటే బిర్యానీ అనేది పొడి పొడిగా రాదు. ఇప్పుడు రైస్ని ఈ చికెన్ పైన ఒక లేయర్ లాగా వేసుకొని వాటర్ అనేది రాకుండా ఇలా లేయర్ లాగా వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాకు ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే పక్కన తీసి పెట్టి ఉంచుకున్నాం కదా చికెన్ కర్రీని, ఈ కర్రీని ఈ రైస్ పైన ఒక లేయర్ లాగా వేసుకోవాలి. అడుగున ఒక లేయర్ ఉంది చికెన్ కర్రీ అనేది. ఇప్పుడు రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకున్నాం అన్నమాట. ఇలా చికెన్ కర్రీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఇంకా మిగిలిన్న రైస్నంతా కూడా వాటర్ ఏమి రాకుండా వేసుకున్న తర్వాత మిగిలిన్న ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలా ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పట్టిద్ది అనమాట. అందుకని ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకొని ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు అయినా సరే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కూడా ఒకే చోట వేయకుండా రైస్ అంతటికి కూడా పట్టేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బిర్యానీ మంచి కలర్లో కనిపించడం కోసం మన దగ్గర ఉందనుకుంటే కొద్దిగా కుంకుమ పువ్వు లేదంటే ఎల్లో ఫుడ్ కలర్ తీసుకొని గోరువెచ్చటి పాలని ఒక అర గ్లాస్ తీసుకొని అందులో చిటికెడు ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలిపేసి బిర్యానీ పైన ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసి మూత బోర్లించి పైన ఒక గిన్నెలోకి నీళ్లు కానీ లేదంటే చిన్న రోలు కానీ పెట్టేసుకోవాలి. ఆవిరి అనేది బయటికి పోకుండా ఈ గిన్నె పైన బరువు పెట్టుకోవాలన్నమాట. ఇలా చేస్తేనే మనకి చికెన్ ముక్క అనేది బాగా దమ్మయ్యి ఈ బిర్యానీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుండిద్ది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచేసి, ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. హైలో ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఇలాగే చేయాలండి. మర్చిపోయి హై ఫ్లేమ్లోనే ఉంచేసామంటే అడుగు మసాలా చికెన్ ముక్కలన్నీ కూడా మాడిపోతాయి. అందుకని ఒక 10 నిమిషాలు హైలో, 15 నిమిషాలు లోలో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసినాక కూడా వెంటనే మూత తీయకుండా ఒక 10 నిమిషాల పాటు గిన్నెని అలాగే కదిలించకుండా ఉంచేసేయాలి. ఇలా 10 నిమిషాలు అయిన తర్వాత మీకు బిర్యానీ అనేది చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి బయట హోటల్లో దొరికే బిర్యానీ కన్నా కూడా సూపర్ టేస్టీగా ఉండిద్దండి. తిన్నవాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరు.